Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య వంటగదిలో నుంచి ఇక వంటలన్నీ కూడా టేబుల్ మీద పెట్టి అన్నీ కూడా తీసుకొచ్చి అందరికీ ఇక సర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక అందరికీ సర్వ్ చేస్తూ అపర్ణాదేవి దగ్గరికి వచ్చి అన్నం వడ్డించబోతుంటే వెంటనే ఇక చేతిని పక్కకు నెట్టేసి తనకు తానే ఇక బౌల్ తీసుకొని అన్నం వడ్డించుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అట్లానే చూస్తూ ఉంటే చాలా సీరియస్గా ఇక కావ్య వంక చూస్తూ ఉంటుంది. రాజు అయితే గమనిస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుంచి అందరికీ వడ్డించుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, చిన్నత్తయ్య ఈ కూర వేసుకోండి అనగానే, ఆగు, ఈ కూర వేసుకోమని నువ్వు చెప్తే గనక నాకు తెలియని పరిస్థితిలో ఉన్నానా ఏంటి? ఇగో ఇలాగ మెత్తగా మాట్లాడే ఇంతవరకు కూడా నమ్మించావు, ఇక నీ గురించి ఇక్కడ ఎవరు నమ్మరు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి ధాన్యలక్ష్మి, ఎప్పుడు కూడా కావ్యని ఒక్క మాట అనకూడా అననివ్వవు, ఒక్క మాట అనే లోపే వెంటనే కూడా మెరుపు తీగలాగా వచ్చేస్తావు, అలాంటిది ఇప్పుడేంటి కావ్య గురించి ఆ రకంగా మాట్లాడుతున్నావు అనగానే, అంతా నా తలరాత, ఫస్ట్ నుంచి కూడా అందరూ ఈవిడ గారి గురించి తెలుసుకొని దూరం పెడుతూనే వచ్చారు, నేనే అనవసరంగా తల మీదకి ఎక్కించుకొని చాలా నమ్మాను, చిచ్చి ఇప్పుడు అర్థమవుతుంది, నమ్మకానికే వమ్ము తెచ్చే మనుషులు వీళ్ళు, వీళ్ళ గురించి తెలియక ఎంతో ఇదిగా చాలా మంచిదని ఎంతో నమ్మకంగా నమ్మకం మనసులో పెట్టుకున్నాను, ఇప్పుడు అర్థమైంది వీళ్ళు వీళ్ళ బుద్ధి అని చెప్పి అంటూ ఉంటే ఇక రాజుకైతే కోపం వస్తుంది. కానీ అలానే కంట్రోల్ చేసుకొని ఇక అందరి ముందు ఎందుకు, అందరి ముందు మనమే కదా తక్కువైపోతాం అని చెప్పి ఇక వెంటనే కూడా కళావతి రా, నాకు ఆ కూర వెయ్యి, రా రా వెయ్యి వెయ్యి అని చెప్పి పిలవగానే ఇక కావ్య అయితే కళ్ళు వెంట వచ్చిన నీళ్ళని దిగమింగుకుంటూ ఇక వెంటనే వచ్చి కూరని వడ్డిస్తుంది. అబ్బబ్బబ్బా అమోఘం కళావతి, నువ్వేనా చేశావు, మొత్తం కూర నాకే వెయ్యి, చాలా బాగుంది అని చెప్పి ఇక తింటూ ఉంటే అపర్ణ అలాగే ఇక సుభాష్ గారు అయితే ఇక రాజువంక చూస్తూ ఉంటారు. ఈడు కావాలని అబద్ధం ఆడుతున్నాడు, ఇక వీడికి భార్యకి ఒక్క మాట ఎవరన్నా కూడా ముక్కు మీదే వచ్చేస్తుంది కోపం అని చెప్పి అపర్ణ లోపల అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అయితే కావ్యకి ఒకవైపు అపర్ణాదేవి, మరొక వైపు రుద్రాణి, ఇక ఇప్పుడు ఇక ధాన్యలక్ష్మి ముగ్గురు కూడా కావ్య విషయంలో ఇక దెప్పి పొడుపు మాటలతో ఇక ఒక రకంగా కావ్య మనసుని పాడు చేస్తూ ఉంటారు. కావ్య ఇక మనసులో వచ్చిన బాధని దిగమింగుకొని ఇక అక్కడ వడ్డన చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అనామిక మనసులో మాత్రం కుట్రను పన్నుతూ ఉంటుంది. ఈ కావ్యని ఇక అందరూ కూడా ఎంత దెప్పి పొడిచినా గట్టి సపోర్టు ఇక రాజుబాబు గారు. ఇక ఈయన భార్య అవడం వల్ల ఇక అందరూ కూడా చచ్చినట్టు ఇక ఇవి ఏదంటే అది చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని కరెక్ట్గా ఆలోచించాలి. ఎందుకంటే ఇదంతా ఆస్తి కూడా రాజ్బాబు గారు హ్యాండ్ వర్లోనే ఉంది. అంటే కళ్యాణ్కి ఇప్పటి వరకు ఏ అథారిటీసు లేవనుకుంటా. అందుగురించే రాజ్బాబు గారు ఏదంటే అది ఇంట్లో అందరూ తల వంచుతున్నారు అని చెప్పి మనసులో అనుకొని ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదలకూడదు, ఖచ్చితంగా కవిగారిని అడగాలి. కవిగారికి ఇక ఖచ్చితంగా ఆఫీస్లో ఎంతవరకు ఈయన వాటా ఉందో అన్నీ కూడా కనుక్కోవాలి, డాక్యుమెంట్స్ పేపర్స్ అన్నీ కూడా చదవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి అనామిక, ఏం చేస్తున్నావు? పెరుగన్నంలోకి వచ్చేసావేంటి? కూర వేసుకో అని చెప్పి అక్కడే ఉన్న కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే ఆలోచిస్తూ ఆలోచిస్తూ సరే సరే అని చెప్పి ఇక వెంటనే కూడా తింటూ ఇక బయటికి వచ్చేస్తుంది చేయి కడుక్కొని. అందరూ కూడా ఇక భోజనం అయిన తర్వాత ఇక దానిలక్ష్మి అలాగే ఇక అపర్ణాదేవితో మాట్లాడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక దానిలక్ష్మి చేతికి నగల బాక్స్ అయితే తీసుకొని, ఇదిగో దానిలక్ష్మి, ఇది మీ కోడల కోసం తీసుకొచ్చినవి, ఈ అన్నీ కూడా నీ చేతులతో నీ కోడలికి అలంకరించు. నీకు ఎప్పుడు కూడా ఆడపిల్లలు పుట్టలేదని తెగ బాధపడిపోతూ ఉండేదానివి, ఇప్పుడు నీ కోడలే నీకొక ఇంట్లో ఒక ఆడపిల్ల అని చెప్పి అనగానే ఇక నవ్వుకుంటూ తెగ మురిసిపోతూ ఇక నగలన్నీ చూసుకుంటూ అనామికకి ఈ నగలన్నీ బాగా సెట్ అవుతాయి కదక్క, ఎందుకంటే చాలా అందగత్తె, అందుగురించే కదా నా కొడుకు ఇష్టపడి ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక అటువైపుగా ఇంకా అప్పుడే ఇక కావ్య వస్తూ ఉంటుంది. కావ్య ఇటు రామ్మ అని చెప్పి ఇక వెంటనే ఇక పిలుస్తుంది ఇందిరాదేవి. ఏంటమ్మమ్మ అని చెప్పి రాగానే కూర్చో, ఇదిగో ఇవన్నీ కూడా అనామికకి నగలు చేయించాం, ఇక పెళ్లి తర్వాత తనకి నగలు ఇవ్వాలి కదా, ఇక ఖచ్చితంగా ఈ నగలన్నీ కూడా తనకి సెట్ అవుతాయి కదా అని చెప్పి అనటంతో, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య గారు, తన్నెందుకు అడుగుతున్నారు? తనకి ఎప్పుడు కూడా ఇక వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ అక్క వాళ్ళ సౌభాగ్యము వాళ్ళ సుఖమే కావాలి తప్ప వేరే వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు. ఇక తనని అడుగుతున్నారంటే తన మనసులో నిజమున్నా బయట పెడుతుందా ఏంటి కావ్య అని చెప్పి దానిలక్ష్మి అనడంతో, ఇక ఊరుకో దానిలక్ష్మి, ఇంకా నీ నోటుకొచ్చినట్టుగా ఏదో ఒకటి మాట్లాడుతున్నావు. ఇప్పుడు కావ్య ఏం తప్పు చేసింది? కావ్య మనసులో ఇక కళ్యాణ్కి అనామికకి పెళ్లి జరగాలని చాలా గట్టిగా అనుకుంది అని చెప్పి రాజ్ అందరి ముందు చెప్పాడు. అయినా కూడా నీ మనసులో ఉన్నది పోవట్లేదు అనగానే, చూడండి అత్తయ్య, ఇక మీరందరూ కూడా ఒకప్పుడు తనని పక్కన పెట్టేసినా నేను ఎప్పుడూ కూడా తనని ఒక్క మాట కూడా అనలేదు. కావ్య మీద చాలా నమ్మకం నాకు. నేను ఎప్పుడూ కూడా కావ్య లాంటి కోడలు కావాలని ఎన్నో ఆశలు పడ్డాను, ఎన్నో కలలు కన్నాను. కానీ కావ్యని ఈ రకంగా చూసేసరికి నేను భ్రమలో ఉన్నానని ఇప్పుడు అర్థమైంది. తన మనసులో ఏ దురుద్దేశం లేకపోతే పెళ్లి జరుగుతున్నప్పుడు కూడా కనీసం నాకు ఒక్క మాట కూడా అప్పు గురించి చెప్పలేదు. తనకి ముందే తెలిసి నా దగ్గర దాచింది అంటే అర్థమేంటి అత్తయ్య? ఖచ్చితంగా అనామికని తప్పించి అప్పుని ఇక పెళ్లి పీటల మీద కూర్చోబెడదామని ఇక వాళ్ళ అమ్మ ప్లాన్లో తనకి భాగం ఉందని తెలిసింది కదా. ఇక తనని ఏ విధంగా నేను ఇక నమ్ముతాను చెప్పండి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే, చూడు ధాన్యలక్ష్మి, ఇక ఇంట్లో కొత్త కోడలు ఉంది, ఇక వాళ్ళకు కూడా ఇక ఒక అభిప్రాయాలు ఇక భేదాభిప్రాయాలు వస్తాయి. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకే రకంగా కోడళ్ళందరూ సర్దుకొని ఇక నువ్వు అలాగే అపర్ణ ఇద్దరు ఏ రకంగా ఉన్నారో వాళ్ళు కూడా అలాగా అన్యోన్యంగా అక్క చెల్లెల్లాగా ఉండాలి. కానీ ఇక ఎడముఖం పెడముఖం పెట్టేలాగా మాట్లాడకూడదు ధాన్యలక్ష్మి. ఇంట్లో జరిగిన గొడవలకి కొత్త కోడల ముందు ఈ రకంగా మాట్లాడితే రేపు పొద్దున్న కావ్యకి ఏం గౌరవం ఇస్తుంది అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే అపర్ణ, ఏం గౌరవం ఇవ్వాలి, ఇలాంటి వాళ్ళకి గౌరవం ఇవ్వడం కూడా చాలా తప్పు. ఎందుకంటే వీళ్ళ చెల్లిని ఇక అది కూడా సాంప్రదాయము ఏమీ తెలియకుండా ప్యాంట్ షర్ట్లు వేసుకుంటూ తిరుగుతూ ఇక మన కళ్యాణ్ని ఎప్పుడు కూడా మన కళ్యాణ్ బ్రో బ్రో అని చెప్పి తిరుగుతూ ఉంటే ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అని చెప్పి మనం అనుకున్నాం. ఇక మన కళ్యాణ్ మనసులో కూడా ఒక బ్రో అంటే ఒక తమ్ముళ్లాగా ఇక తనతో పాటు ఉంటేసరికి మనసులో ఇక ప్రేమించి ఆ ప్రేమని అందరి ముందు కూడా చెప్పింది వీళ్ళ చెల్లి. ఇక ఏ ఘనకార్యం చేయకపోతే అలా చెప్తుంది చెప్పండి. ఇక అలాంటి కోడల్ని ఇంటికి తీసుకొచ్చే దుస్సాహసం చేసింది ఇక ఈ కావ్య. ఇక ఈ కావ్యని ఏ రకంగా నమ్మాలి? ప్రతి విషయంలోనూ కావ్యని వెనకేసుకొని మీరు వస్తూ ఉంటారు, నాకు అదొక్కటే నచ్చట్లేదు మీ వైపు నుంచి అని చెప్పి సీరియస్గా ఇక అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, అత్తయ్య గారు ఇన్నాళ్ళు నేను అక్క ఎందుకు ఇలాగా కావ్య విషయంలో వెనకబెట్టిందా అనుకున్నాను, కానీ వీళ్ళ కుటుంబమే మోసకారి కుటుంబం, చివరాఖరికి తారుమారు చేసే కుటుంబం. ఇక ఆ గుంపలో నుంచే వచ్చింది కాబట్టి ఈ కావ్య కూడా అదే ప్రవర్తన. ఇక నేను ఏమీ కూడా మాట్లాడలేకపోతున్నాను. ఖచ్చితంగా ఈ కావ్య మాత్రం ఇక ఇంట్లో ఏదో రకంగా అనామిక విషయంలో మాత్రం ఇంకెప్పుడైనా పొరపాటు చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక అక్కడున్న నగలను తీసుకొని ఇక నేను వెళ్తాను అత్తయ్య, టైం అయింది అని చెప్పి మొహం అంతా మార్చుకొని ఆ నగలన్నీ తీసుకొని వెళ్ళిపోగానే ఇక వెంటనే కావ్య అయితే ఇక తెలియకుండానే కళ్ళ వెంట నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇక పక్క అపర్ణ అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా ఒక దోషిని చేసినట్టుగా కావ్యని చేసి ఇక అనరాని మాటలు అంటూ ఉంటే ఇక కావ్య తట్టుకోవడం చాలా కష్టమైపోతుంది. ఇక కళ్ళ వెంట నీళ్లు తుడుచుకొని ఇక అలానే కూర్చొని ఉంటే కావ్య కావ్య అనగానే ఇక వెంటనే అమ్మమ్మ ఏంటి పిలిచారు అనగానే, ఎందుకమ్మా బాధపడుతున్నావు, నువ్వు అస్సలు బాధపడద్దు, నువ్వు ఎప్పుడూ కూడా తప్పు చేయలేదని నా మనస్సాక్షికి బాగా తెలుసు. ఇక తప్పు తెలుసుకొని ఏదో రోజు వాళ్ళకి నీ విలువ తెలుస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా తప్పు చేయవని నీ భర్తే నమ్మాడు కాబట్టి నువ్వు ఎవరి దగ్గర ఎవరన్న మాటలకి భయపడాల్సిన అవసరము లేదు, బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు అని చెప్పి కళ్ళు తుడిచి ఇక రేపు వీళ్ళ ముగ్గురికి వీళ్ళిద్దరికీ మూడు నిద్రలు చేసే విషయంలో అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి కాబట్టి నువ్వు కూడా ఒక చెయ్యి వేసి వాళ్ళని ఆశీర్వదించు. నీ మనసు చాలా మంచిది, చిన్నపిల్లవైనా పెద్ద ఆలోచన దానివి. ఇక ధాన్యలక్ష్మి మాత్రం ఇక తన మాటల్ని అపర్ణ మాటల్ని పట్టించుకోవద్దు. నువ్వు నీ ప్రవర్తన విధానం ఎప్పుడు కూడా ఒకరిని నొప్పించేలా ఉండదు. అందుకేనమ్మా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక కళావతి గురించి మాట్లాడుతూ ఉంటుంది ఇక ఇందిరాదేవి. ఆ మాటలు ఇక వింటూ ఉంటాడు రాజ్. అక్కడ జరిగిన ప్రతి విషయం కూడా రాజ్ అయితే విని ఇక కళావతిని ఇంట్లో అందరూ కూడా నిజమే నానమ్మ చెప్పినట్టు ఒక దోషిలాగా మాట్లాడుతున్నారు, ఇందులో కళావతి చేసిన తప్పే ఉంది, ఇక వాళ్ళ చెల్లి ప్రేమిస్తున్న విషయం కూడా తనకు తెలియదు, నిజంగా వాళ్ళ చెల్లిని ఇక కళ్యాణ్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటే మొక్కని మార్చి ఇక పెళ్ళి ఎందుకు చేస్తుంది, ఆ సంగతి వీళ్ళెవ్వరికీ తెలియదు, నిజం తెలిసిన నేను నోరు విప్పి చెప్పలేను, ఎందుకంటే ఇక మొక్క మార్చిన సంగతి తెలిస్తే ఇక పిన్నికి ఇంకా కోపం వస్తుంది, ఇక ఖచ్చితంగా ఇక మా ఇంట్లో పెద్దవాళ్ళు ఏమైనా పర్వాలేదు ఇక పెళ్లి జరిపిస్తావన్నమాట అని చెప్పి ఆ రకంగా కావ్యని నిందిస్తారు. ఇక ఏం చెప్పినా కావ్యకి తంటాలు తప్పట్లేదు అని చెప్పి రాజైతే ఇక మనసులో ఇక ఏం చేయలేను అని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే పుట్టెడు దుఃఖంతో అప్పు చాలా బాధపడుతూ ఇక ఏడుస్తూ ఉంటే ఇక కనకమైతే ఓదారుస్తుంది. ఇక ఖచ్చితంగా అప్పు ఈ రకంగా ఏడుస్తూ ఉంటే మన చేతులకి ఇక అందతయ్యా, ఇక దాని ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఇప్పటికే సగం సగం ఇక భోజనం మానేసి ఇలా అయిపోయింది పుల్లలాగా, ఇంకా ఏడుస్తూ ఎక్కి వెక్కి ఇక పూర్తిగా ఆరోగ్యం పాడైపోతుంది. నేనేం చెయ్యాలయ్యా, నాకు ఎంత బాధగా ఉందో, తనకి నేను ఏం చెప్పి ఓదార్చగలను అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వెంటనే కృష్ణమూర్తి అయితే అంటాడు, మన పేదవాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనుక్కోలేని స్తోమత లేని వాళ్ళకి ఇక మన ముందే కళ్ళ ముందే ఉండేది ఒక్కటే ఏడుపు. దాని కడుపు నిండా దాని కడుపులో ఉన్న బాధనంతా కడిగేసేలాగా ఏడవని, దాని అంతా ఏడుపు అయిపోయినాక తన మనసు ప్రశాంతత అవుతుంది. ఇక అప్పుడు దాని దారి దాని గమ్యం దానికి గుర్తు వస్తుంది. అంతకు మించి నేను ఏమీ చెప్పలేను. ఒక తండ్రిగా అది మంచిగా కోలుకొని ఒక మంచి భవిష్యత్తు కోసం ఉంటే అంతకంటే సంతోషించేవాడిని ఇక ఎవరు ఈ భూప్రపంచం మీద ఉండరు అని చెప్పి కృష్ణమూర్తి అనడంతో ఇక మరొక పక్క ఇక అప్పు అయితే చాలా బాధపడుతుంది. పెళ్లి జరుగుతూ ఉన్న టైంలో అందరి ముందు వచ్చి ఇక తనని నిలదీసి ఇక అందరి ముందు తన ప్రేమని బయటపెట్టి కళ్యాణ్ ఏమో తననే సపోర్టుగా మాట్లాడుతున్న విషయాలు ఇక అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతుంది. క్షణ క్షణం ఇక కళ్యాణ్ ఆలోచనలతో చాలా మనసు తనకి చిత్రహింస పడుతుంది. ఇక వెంటనే కళ్ళు తుడుచుకొని ఇక వెంటనే ఇక్కడ ఉంటే కళ్యాణ్ ఆలోచనలతో ఇలాగే రగిలిపోతూ ఉంటాను, ఇక నేను ఇక్కడ ఉండకూడదు, ఖచ్చితంగా వేరొక ఊరు వెళ్ళిపోవాలి, ఇక నాకు అంతకుముందు వచ్చిన జాబ్ పేపర్ లేయి అని చెప్పి వెతికి వెతుకుతుంది. ఇక వెంటనే ఇంటర్వ్యూ కార్డు చూస్తుంది. ఇక వెంటనే ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి నేను ఆ జాబ్కి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే ఇక కళ్యాణ్ విషయంలో నా మనసు ఇక కళ్యాణ్ నావాడే అని లేనిపోని ఫీలింగ్స్ అన్నీ తెప్పించి నేను అందరినీ బాధ పెట్టిన దాన్ని అవుతాను అని చెప్పి వెంటనే కూడా ఇక బయటికి వస్తుంది. కృష్ణమూర్తి ఇలాగే ఇక కనకం నిద్దరి కూడా కనకం ఇక అప్పు బయటకు వచ్చింది. దాన్ని ఏదో రకంగా ఓదార్చే పని లేకుండా అదే బయటకు వచ్చింది. దానికి భోజనం పెట్టు అని చెప్పి సైగ చేయగానే అప్పు ఏంటి ఆకలేస్తుందా, అన్నం పెట్టనా అని చెప్పి కనకమైతే ఇక భోజనం పెడుతూ ఉంటే తింటానమ్మా, ఖచ్చితంగా భోజనం చేస్తాను, కానీ నేను అనుకునే పని నెరవేరితే నేను అలాగే తింటాను అని చెప్పి అనగానే ఏం పని, ఏమనుకున్నావు, నీ మనసులో ఏం కోరిక ఉన్నా తీర్చగలం కానీ నీకు తెలుసు ఇక కళ్యాణ్కి అలాగే అనామికకి పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇక ఒక్క విషయం ఇక ఈ చేత తక్కువ తల్లిదండ్రులు నీకు చేయలేదు తప్పించి నువ్వు ఏది అడిగినా ఇప్పుడు తీసుకొస్తాము చెప్పు అనగానే అమ్మా ఇక నాయన మీ ఇద్దరికీ కూడా నేను ఒక్కటే మాట అడుగుతున్నాను, ఇక నా మీద మీకు నిజంగా ప్రేమ ఉంటే నన్ను ఈ ఊరి నుంచి వేరొక ఊరికి పంపించేయండి, నేను ఉద్యోగం చేస్తూ హాస్టల్లో అక్కడే ఉంటాను, ఇక్కడ ఉంటే నేను నా మనసులో ఆలోచనలు తీయలేకపోతున్నాను, ఇక ఎక్కడ చూసినా నా మనసులో ఉన్న కళ్యాణ్ గుర్తులే నాకు ప్రతిసారి గుర్తుకొచ్చి నన్ను బాధ పెడుతున్నాయి. ఆ గ్రౌండ్ చూస్తున్నా, ఇక ఈ ఇల్లు చూస్తున్నా, అంతెందుకు ఈ బెంచ్ చూస్తున్నా, మొన్నొచ్చి నన్ను ఎంత ఇదిగా బ్రతిమలాడి ఇక నాకు అన్నం తినిపించాడు. ఈ విషయాలన్నీ నాకు గుర్తుకొచ్చి నా దిమాక్ అంతా ఖరాబ్ అయిపోతుంది. నేను ఇక్కడ ఉంటే నా దిమాక్ని నేను శ్రద్ధగా పెట్టలేను, అలా అని చెప్పి మీ అందరితో కూడా నేను మాట్లాడలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే నేను ఇక జాబ్ కోసం వేరే ఊరికి ఇంటర్వ్యూ కార్డు నాకు వచ్చినా కూడా ఇక ఈ పెళ్లి హడావుల్లో పక్కన పెట్టేశాను నాయన, నన్ను ఇక వేరే ఊరు పంపించు అని చెప్పి ప్రాధాయపడుతూ ఉంటే ఇక వెంటనే కృష్ణమూర్తి అయితే ఇక బాగా ఆలోచించి నిజమే అప్పుని ఇక్కడ పెడితే ఖచ్చితంగా అప్పు మనసులో ఇక కళ్యాణ్ ఆలోచనలతో తన మనసును బాధ పడుకుంటూ మమ్మల్ని కూడా బాధ పెడుతూ ఉంటుంది. అదేదో నిజంగా ప్లేస్ చేంజ్ చేస్తే తన మనసు కూడా కొంత రిలీఫ్ అయితే వస్తుంది అని చెప్పి ఆలోచన చేసి సరేనమ్మా నీ ఇష్టం, కానీ ఎక్కడుంటావు? హాస్టల్లో వద్దు, ఇక మీ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటూ ఇక నువ్వు జాబ్ చేసుకో. ఇక నీ భవిష్యత్తు గురించి నువ్వు వెళ్తానంటే నేనేమీ కాదన్ను కదా అని చెప్పి అనడంతో ఇక వెంటనే అప్పు అయితే ఇక అన్నం తింటుంది. తింటూనే ఇక ఖచ్చితంగా నా గమ్యం ఇంకా నేను ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడుతూ ఇక నా గమ్యాన్ని నేను చేరుకోవాలి. ఇలాంటి ఆలోచనల్లో కానీ ఇక కవి విషయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో మనసుని గుర్తు చేసుకోకూడదు, మనసుని బాధ పెట్టుకోకూడదు అని చెప్పి ఇక వెంటనే భోజనం చేస్తుంది. ఇక ఇంటర్వ్యూ రేపే కాబట్టి ఇక నేను బ్యాగ్ని అయితే సర్దుకుంటాను అని చెప్పి ఇక బ్యాగ్ అయితే సర్దుకుంటుంది అప్పు. ఏంటయ్యా ఈ నిర్ణయం ఏంటి? ఇక ఇప్పటికే అది తన మనసులో బాధను పెట్టుకుంటూ ఇంట్లో ఏ విధంగా ఏ రకంగా ఉంటుందా అని ఇప్పటి వరకు భయపడుతూ తన వెనక వెనకే ఉన్నాను. ఇప్పుడు ఊరు దాటి వేరే ఊరికి వెళ్తానంటుంది. దానికి నువ్వు కూడా సరే అన్నావు. నాకెందుకో భయం వేస్తుంది, రోజులైతే బాగోలేవు అనగానే నువ్వు ఎవరి విషయంలో అయినా భయపడు, అప్పు విషయంలో మాత్రం భయపడద్దు. దాన్ని నేను ఒక మగపిల్లవాడి లెక్కలోనే పెంచాను కాబట్టి అది ఎక్కడున్నా కూడా ఇక దర్జాగా బతికేగల అమ్మాయి. నువ్వు ఎప్పుడు కూడా టెన్షన్ పడద్దు. ఇక అప్పు విషయంలో ఇప్పుడు ఈ ఖచ్చితమైన నిర్ణయం నేను ఎందుకు తీసుకున్నానంటే అది ఇక్కడ ఉంటే తన మనసంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అది కూడా ఆ కళ్యాణ్ బాబు ఎప్పుడో అప్పుడు ఇంటికి వచ్చి ఏదో విషయంలో ఇక అప్పుని బయటకు తీసుకుని వెళ్ళవచ్చు. ఎందుకంటే అందరూ కూడా ఇక అప్పుని ఘోరంగా మాట్లాడినా ఒక్క కళ్యాణ్ మాత్రం సపోర్టుగా మాట్లాడాడు. నేను చేసిన తప్పు వల్ల అప్పుని ఎందుకు నిందిస్తున్నారు అని చెప్పి అన్నాడు. అంటే దాని అర్థం ఎప్పటికప్పుడు అప్పు విషయంలో తను చేసింది తప్పని ఏదో రకంగా తనని కలవడానికైతే వస్తాడు. ఇక్కడ అప్పు ఉంటే అది కరెక్ట్ కాదు. ఇక వాళ్ళిద్దరి మధ్యన కూడా గొడవలు అవుతూ ఉంటాయి. ఇటు అప్పు మనసులో కూడా కళ్యాణ్ని మర్చిపోలేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. కొంతకాలం తన మనసుకు నచ్చినట్టుగా ఇక అక్కడే ఉండి ఉద్యోగం చేసుకుంటుంది. తన మనసుకు కూడా కొంత భారం తగ్గుతుంది కనకం అని చెప్పి అనడంతో ఇక బ్యాగ్ని సర్దుకుంటూ ఉండ అప్పు దగ్గరకు వచ్చి, అప్పు ఇక పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలని అనుకున్నాం, కానీ నువ్వు ఈ విధంగా నువ్వు బట్టలు సర్దుకొని వేరే ఊరికి వెళ్తావని ఊహించలేదే అని చెప్పి బాధపడుతూ ఉంటే, అమ్మ మనం అనుకున్నవన్నీ కూడా ఇక జరిగితే ఇంకెందుకమ్మా మంచి రోజులని చెడ్డ రోజులని అంటారు. ఇక దేవుడు మనకి ఏది ఇస్తే అదే మనం తీసుకోవాలి. ఇక నేను వేరే ఊరు వెళ్తాను కానీ నా మనసంతా ఇక్కడే ఉంటుందమ్మా, నువ్వేమీ భయపడమాకు, నేను జాగ్రత్తగానే ఉంటాను, ప్రతిరోజు ఫోన్స్ చేస్తూ మాట్లాడతాను అని చెప్పి ఇక తల్లి కూతుర్లు ఇద్దరు కూడా బాధపడుకుంటూ ఉంటారు. ఇక్కడ చూస్తే అనామిక విషయంలో ఇక అన్నీ కూడా ఇక వాళ్ళ మూడు నిద్రలకు సంబంధించిన విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఇక రుద్రాణి అలాగే రాహుల్ ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా హాల్లో ఉంటే ఇక పంతులు గారిని పిలిపిస్తారు. ఇక పంతులు గారికి అన్ని విధాలా వీళ్ళిద్దరికీ కూడా ఇక ఈ మూడు నిద్రలు చేయడానికి ముహూర్తం పెట్టండి పంతులు గారు అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటే పంతులు గారైతే ఒక ముహూర్తం తీసుకొని ఈ ముహూర్తం వరకు ఇద్దరిని కలవనివ్వకండి, ఈ ముహూర్తం తర్వాత ఇద్దరూ కలవచ్చు అని చెప్పి మాటలు మాట్లాడడంతో ఇక వెంటనే కూడా అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇక కనకం అయితే ఇక కావ్య అయితే తన పని తాను చేసుకుంటూ ఇక ఏదైనా సహాయం చెయ్యాలని చెప్పి ఇక కావ్య ఆ రకంగా అన్ని పనుల్లోనే వస్తూ చేస్తూ ఉంటే ఇక వెంటనే ధాన్యలక్ష్మి వచ్చి ఇక మొహమంతా చిరాగ్గా పెట్టుకొని కొంతమందికి ఎంత చెప్పినా కూడా కొంచెం కూడా సిగ్గనేది ఉండదు. ఇక ఈ విషయంలో తను ఇక్కడ ఉంటే నాకు అభ్యంతరం అని తెలిసి కూడా ఈ పనుల్లో చేయి పెడుతుంది అంటే మరి ఇంకా ఏం చేసి ఇక వాళ్ళిద్దరిని విడగొట్టాలనుకుంటుందో ఏమో అని చెప్పి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న రుద్రాణి వచ్చి, అయ్యో వదిన ఎందుకు ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నావు, కావ్యకే ఎదురుగా చెప్పొచ్చు కదా, పెళ్ళి అయ్యి ఇక పెళ్ళి కాకముందు పెళ్ళి అయ్యి 6-7 నెలలు అవ్వొస్తున్నా ఎలాంటి శుభం ఇంతాని వరకు నీకు జరగలేదు. ఇక మీ అక్కకి నీకంటే ముందు పెళ్ళైనా తను ఖచ్చితంగా ఒక ప్రెగ్నెంట్ అయితే వచ్చింది. ఇక ఇప్పుడు వెనక పెళ్ళవుతున్న కళ్యాణ్కి అలాగే అనామికకి చేసే కార్యక్రమాల్లో నువ్వెలా ఉంటావని మొహం మీద చెప్పు అని చెప్పి కావాలని ఎక్కడెక్కడో డొంక కదిలేలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్యకైతే కళ్ళ వెంట ఇక నీళ్లు వచ్చి ఇక అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటి రుద్రాణి నేనేమన్నాను నువ్వేమంటున్నావు, కావ్య విషయంలో నాకు తన మీద కోపం ఉంది కానీ ఇలాంటి దెప్పు పొడుపు మాటలు మాట్లాడాలంటే నా వల్ల కాదు. ఇక నీ మనసులో ఉన్న కోపం అంతా కూడా నా పేరు పెట్టి నువ్వెందుకు తీర్చుకుంటావు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఇక మనసులో అయితే ఈ ధాన్యలక్ష్మికి ఎప్పుడు కూడా కావ్య మీద ఇష్టమే, కానీ ఇక పెళ్లి విషయంలో ఒక్క విషయంలో ఆపిందని తప్ప తన మనసంతా కావ్య మీద చాలా నమ్మకం ఎక్కువ. కావ్య బాధపడుకుంటూ వెళ్ళిపోయేసరికి ఈవిడ గారు బాధపడి నన్ను అంటున్నారు అని చెప్పి మనసులో అనుకొని ఇంకాస్త కోపాన్ని పెంచేలాగా, చూడు ధాన్యలక్ష్మి వదిన, ఇక ఖచ్చితంగా నీకు కొన్ని విషయాలు తెలియవు, అందుకే ఇక తెలిసేసరికి చేతులు కాలి ఆకులు కాలి చేతులు కాలుతాయి, ఇక అది కూడా తెలియకుండా ఇక చివరాఖరికి బాధపడతావు. ఇప్పుడు కావ్యని ఎందుకు ఆ మాట అన్నానంటే ఇక నీ ఇద్దరికీ కూడా మీ అబ్బాయికి నీ కోడలికి ఇప్పుడు జరిగే కార్యక్రమాలలో కావ్య ఎలా పాలు పంచుకుంటుంది? కావ్య పెళ్ళైనప్పటి నుంచి భర్తకి దూరంగా ఉంటుంది. భర్త విషయంలో ఏ రోజు సంతోషమే పడలేదు. అలాంటి కావ్యకి అన్ని విషయాల్లో ముందు పెడతావు ఎందుకని? తను అసలే ఇప్పటికే లోపల బాధతో కుమిలిపోతూ ఏడుస్తూ తన చెల్లికి అన్యాయం జరిగిపోయిందని తన మనసు నిండా బాధతో ఉంది. అలాంటి అమ్మాయిని తీసుకొని వచ్చి అన్ని పనుల్లో పురమాయిస్తే ఇక మంచి జరగదని చెప్తున్నాను. ఆ రోజు ఇక శుభలేఖను కూడా కావాలనే కాల్చింది. అది మీకు ఇప్పుడు అర్థమై ఉండొచ్చు. ఇప్పుడు కూడా ఏ బెడ్షీట్లో ఏ టవల్సో లేకపోతే ఏకంగా మంచాన్నో తగలపెట్టేస్తే ఏం చేస్తావు అని చెప్పి కావాలని ఇక మాట్లాడేసరికి అది నిజమే, రుద్రాణి చెప్పింది అక్షరాలా నిజమే. కావ్య చేసినా చేస్తుంది, ఎందుకంటే ఆ చెల్లి మీద అంత ప్రేమ. ఇప్పుడు గనక కావ్య విషయంలో జాలి చూపిస్తే ఇక నా తల మీద నేనే చేతులు పెట్టుకునే దాన్ని అవుతాను అని చెప్పి ఇక కావ్యని గట్టిగా ఇక రానివ్వకుండా ప్రయత్నం చెయ్యాలి అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. Bye, take care, thank you for watching. Hi friends.